నాగదేవత పూజలో పాల్గొన్న ముధోల్ శాసనసభ్యులు పవర్ రామారావు పటేల్. శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమి వేడుకల్లో నిర్మల్ జిల్లా భైంసాపట్నంలోని మంజరి రోడ్డు పక్కన ప్రసిద్ధి చెందిన నాగదేవత ఆలయాన్ని దర్శించుకుని పుట్టల వద్దకు వెళ్లి నాగదేవతకు పసుపు కుంకుమలతో అభిషేకం చేసి పాలు పోసి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించిన ముధోల్ శాసనసభ్యులు పవర్ రామారావు పటేల్ అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇటు తీసుకున్న వాళ్ళు ఇటు రండి, వేరే వాళ్ళు తీసుకుంటారు. ఇటు
పక్కకి వెళ్ళిపోయారు అన్న.
మీరు తీసుకున్న వాళ్ళు వెళ్ళండి, వేరే వాళ్ళు వస్తారు.
ఈరోజు నాగుల పంచమి, మరాఠీలో ఇంటి నాగపంచమి అంటారు. ఈ నాగుల పంచమి రోజు మా ముధోల్ నియోజకవర్గ ప్రజలకు నాగలమ్మ సుఖ సంతోషాలతో ఉండాల, రైతు సోదరులకు పంటలు బాగా పండాలని ఆ నాగపంచమి దేవతకు కోరుకుంటున్నాను. అదేవిధంగా మా సంస్కృతి, మా హిందూ సంస్కృతి అన్ని దేవతలకు, అన్ని పశువులకు పూజ చేసే మా సంస్కృతి. ఈ సంస్కృతి ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. కానీ మా హిందూ సంస్కృతిలో ప్రతి ఒక్క దేవతకు కానీ ప్రతి ఒక్క పశువులకు కానీ పూజ చేసే పద్ధతి ఉంది. అందరికీ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.